హాయ్ అండి, AnithaShivavlogs. మీరు మాకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పే మాట మంచి మాటనే అండి. మనతోటి చేయించుకుంటారు, మన ఎన్నుపోటు పొడుస్తారు. అట్లా చాలామందిని నేను చూస్తున్నానండి. ఇప్పుడు అత్త మామ ఉంటారు, చేయించుకుంటున్నారు, వెనక దగ్గర ఉన్నప్పుడు కాళ్ళు మొక్కుతున్నారు, దూరం పోయినాక రాళ్ళు పడుతున్నారు. ఇప్పుడు రేపైతే అన్ని కొడుకే కదా చేయవలసిన, పుట్టుకున్న చనిపోతే ఎవరు చేయవలసి వస్తుంది? కొడుకే కదా. కూతురు ఏం చేస్తుంది? ఏం చేయలేదు కదా. అవునా కదా? మీరే చెప్పండి. చూసడానికి ఒక అడ్డం పడ్డదంటే కూడా చూసడానికే నానా తంటలు పడతారు. 3 రోజులు చేయమంటే కూడా చెయ్యరండి. 100% నిజం. అది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి అయినప్పుడే అర్థమవుతుంది. అర్థం అయిపోతుంది కూడా చాలామందికి. వాళ్ళకి ఇంకా అర్థం కావాలండి.